కేవలం ఎకరా వచ్చేసరికి 4 లక్షల రూపాయలు మాత్రమేనండి. ఈ వీడియో పూర్తిగా చూసారంటే ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పొదిలి దగ్గర వస్తుంది. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం 3 ఎకరాలు, ఒకటే బిట్టు. ఈ ప్రజెంట్ ఈ 3 ఎకరాల పొలంలో వచ్చేసరికి సింగిల్ బోర్ కూడా ఉందండి. Full ground water. Soil విషయానికి వచ్చేసరికి రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుంది. మంచి లొకేషన్లో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో చాలామంది 2 ఎకరాలు 3 ఎకరాలు బోరున్న పొలం కావాలని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి మంచి అవకాశం అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. చెప్పాను కదా, బోర్ అండి, కనిపిస్తుంది కదా, అది బోర్ అండి. ఫుల్ వాటర్ వస్తాయి. సో సాయిల్ వచ్చేసరికి రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుంది. చాలా అంటే చాలా మంచి లొకేషన్, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి సార్. దయచేసి time pass calls, enquiry calls చేయొద్దండి. అలా చేసి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. తిరిగి నా సమయాన్ని కూడా వృధా చేయొద్దండి. ఎవరైనా జెన్యున్గా కొనాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి.